ఎవడే వాడు శంకరాభరణం రాగం, క్షేత్రయ్య పదాలు. ఎవడే వాడు ఎవడే వాడు ఎవడే వాడు నేను పవ్వళించిన వేళ పువ్వు బాణాలు వేసి రవ్వ చేసిపోయే, పువ్వు బాణాలు వేసి రవ్వ చేసిపోయే. ఎవడే వాడు ఎవడే వాడు నేను పవ్వళించిన వేళ పువ్వు బాణాలు వేసి రవ్వ చేసిపోయే, పువ్వు బాణాలు వేసి రవ్వ చేసిపోయే. పట్టపగలు వాడు వచ్చి పలుదిట్టడైన ఇల్లు జొచ్చి, పట్టపగలు వాడు వచ్చి పలుదిట్టడైన ఇల్లు జొచ్చి, పట్టే నన్ను చెట్ట పట్టి గట్టిగా నా మోవి గంటు చేసిపోయే, పట్టే నన్ను చెట్ట పట్టి గట్టిగా నా మోవి గంటు చేసిపోయే, గంటు చేసిపోయే. ఎవడే వాడు ఎవడే వాడు ఎవడే వాడు నేను పవ్వళించిన వేళ పువ్వు బాణాలు వేసి రవ్వ చేసిపోయే, పువ్వు బాణాలు వేసి రవ్వ చేసిపోయే. నీలమేఘ శ్యామలాంగుడు మంచి మేలు పీతాంబరధారుడు, నీలమేఘ శ్యామలాంగుడు మంచి మేలు పీతాంబరధారుడు, వాడు లీలగా పది ఆరు వేల గోప స్త్రీల నేలిన ముమ్మ గోపాలుడే నీలు. ఎవడే వాడు ఎవడే వాడు ఎవడే వాడు నేను పవ్వళించిన వేళ పువ్వు బాణాలు వేసి రవ్వ చేసిపోయే, పువ్వు బాణాలు వేసి రవ్వ చేసిపోయే, పువ్వు బాణాలు వేసి రవ్వ చేసిపోయే.